నమస్కారం. మీ జన్మజాతక చక్రంలో శని భగవానుడు వీక్ పొజిషన్లో ఉన్నా, లేదా మీకు ఏలినాటి శని నడుస్తున్నా మీకు ఇలా అనిపిస్తూ ఉంటుంది, ఎందుకు నేను చేసే పనులు ఎప్పుడూ ఆలస్యం అవుతున్నాయి, అవి సరిగ్గా జరగవు, ఎందుకు నన్ను అందరూ ఇబ్బంది పెడుతున్నారు అని. ఆ ప్రశ్నలు వెనుక ఉన్న గ్రహం శనిదేవుడే. కానీ మీరు అనుకునే విధంగా ఆయన శిక్షించడానికి కాదు, మనకి పరీక్షలు పెట్టడానికి వస్తారు. శని భగవానుడు అంటే ఒక భారమైన గ్రహం, మందగమనుడు, ఆలస్యానికి ప్రతీక, పరీక్షలు పెడతాడు. కానీ ఆయన నిజస్వరూపం ఏమిటంటే ఆయన ఒక కన్సిస్టెన్సీ ఆడిటర్. అంటే మీరు ప్రతిరోజు ఎంత క్రమశిక్షణతో జీవిస్తున్నారో చూడటమే ఆయన పని. మీకు ఏదైనా పని నిలిచిపోతుందా? ఎవరైనా మిమ్మల్ని అదే పనిగా విమర్శిస్తున్నారా? లేదా ఓవరాల్గా బ్యాడ్ టైం నడుస్తున్నది అని అనిపిస్తుందా? అది శనిదేవుడు మిమ్మల్ని శిక్షించడం కాదు, మీ నిరంతర ప్రయత్నాన్ని పరీక్షించడం అని అర్థం చేసుకోండి. ఇప్పటి మోడర్న్ కాలంలో దీని పరిహారం చాలా సులభం. ఎలాంటి గుళ్ళు, గోపురాలు, పుణ్యక్షేత్ర దర్శనాలు, హోమాలు, రంగురాళ్ళు అవసరం లేదు. 2025లో శని పూజ అంటే ఇప్పటి కాలంలో క్రమం పాటించడం, పంక్చువాలిటీని మెయింటైన్ చేయడం. కాబట్టి నేను చెప్పే ఈ పనులు చిన్న చిన్నవే కానీ ఈ రోజు నుంచే మీరు ప్రారంభించండి. ఇదే మీకు 21 రోజుల శని క్రమశిక్షణ సవాలు, అంటే 21 day Saturn consistency challenge అనమాట. మొదటిది, డైరీ రాయండి. లేదా 2, ధ్యానం చేయండి. లేదా 3, వ్యాయామం చేయండి, బ్రిస్క్ వాక్, వెయిట్ లిఫ్టింగ్ ఇట్లాంటివి. లేదా మీకు వయసు సహకరించదు అని అంటే సింపుల్గా సమయానికి పని పూర్తి చేయడం అవసరం, అంటే పంక్చువాలిటీ. ఈ చిన్న చిన్న ప్రయత్నాలే మీకు శనిని ప్రసన్నమయ్యేటట్లు చేస్తాయి. ఎందుకంటే శనిదేవుడు క్రమశిక్షణను ప్రేమిస్తాడు, పూజలు అవసరం లేదు ఆయనకి. కాబట్టి గుర్తుంచుకోండి, శనిదేవుడు ఎప్పుడూ శిక్షించడు, ఆడిట్ చేస్తాడు. మీ క్రమశిక్షణ, మీ రోజువారీ అలవాట్లు, అవే మీ శక్తి. 3 వారాల పాటు నిరంతరంగా ఒక మంచి పనిని చేయండి. ఆ తర్వాత మీరు అనుభవించే మార్పే శని కృప. శనిదేవుడి పరీక్షలు మనకి శిక్షలు కావు, అవి మన ప్రగతి కోసం ఆయన చేసే ఒక పరీక్ష, ఒక ఆడిట్. మీది ఏ రాశి? కామెంట్ చేయండి.